నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి మాత్రమే కాదు, ప్రజల సర్వతోముఖాభివృద్ధికి రాజధాని అనేది అత్యంత కీలకం. అమరావతి అనే మహానగరం నిర్మితమైతే పక్కనే ఉన్న హైదరాబాద్ లాగా రాష్ట్రాన్ని పోషించేది, ఎంతో ఆదాయాన్ని తెచ్చిపెట్టేది, మహావృక్షంలా ఎందరికో ఉపాధిని కల్పించేది. అలాంటి కీలకమైన రాష్ట్ర రాజధానిని జగన్ ప్రభుత్వం సర్వనాశనం చేసింది. వందల కోట్ల రూపాయలతో నిర్మించిన అనేక నిర్మాణాలను ధ్వంసం చేసింది, మూలన పడేసింది. అందుకే రాష్ట్ర ప్రజలు ఆ పాలనను సమూలంగా తుడిచిపెట్టేశారు, అభివృద్ధికి పట్టం కట్టారు. 5 ఏళ్ల చెరవిడిన అమరావతి రాబోయే 5 ఏళ్లలో ప్రజా రాజధానిగా అవతరించాలంటే ఏం చేయాలి? ఇది నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కందుల రమేష్ గారు, అమరావతిపై పుస్తక రచయిత, డాక్టర్ ఎస్ అనంత్ గారు, ఆర్థిక సామాజిక విశ్లేషకులు. రమేష్ గారు, అమరావతి అనే ఒక మహానగరం మన రాష్ట్రానికి ఎందుకని అవసరం? దానివల్ల యావత్ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఉపయోగం కలుగుతుంది?
ముందు ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ కావాలండి. అసలు రాజధాని లేదు, అందుకు అమరావతి అవసరం. ఇప్పుడు దాదాపు మరి 10 ఏళ్ళు పూర్తి అయిపోయింది కొత్త రాష్ట్రం ఏర్పడి. ఇప్పటి వరకు స్పష్టంగా ఇది రాజధాని అని చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ అమరావతి గాడిలో పడింది. రాష్ట్రానికి రాజధాని లేకపోతే చుక్కాని లేని నావలగా ఉంటుంది పరిస్థితి, పాలనా యంత్రాంగం పరిస్థితి కూడా. సో ఆ రకంగా క్యాపిటల్ అవసరం, అదొకటి. రెండవది, ఆంధ్రప్రదేశ్కి నగరాల అవసరం కూడా బాగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పట్టణీకరణ చాలా తక్కువ. మీరు తెలంగాణతో పోల్చినా లేక ఇతర అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో దక్షిణాదిలో ఎస్పెషల్లీ తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకంటే అంటే ఆంధ్రప్రదేశ్ కంటే చాలా ఎక్కువ పట్టణీకరణ ఉన్నటువంటి రాష్ట్రాలు. అందువల్లే ఆర్థికాభివృద్ధి కూడా అక్కడ ఉంది. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో పట్టణీకరణ 2011 జనాభా లెక్కల ప్రకారం 29.6%. అదే ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం యావరేజ్ తీసుకుంటే, సగటు తీసుకుంటే 31.16%. అంటే భారతదేశం యావరేజ్ కంటే తక్కువ ఉన్నది ఏపీలో పట్టణీకరణ. తమిళనాడు తీసుకోండి, పక్కనే ఉన్నది 48.45% పట్టణీకరణ. కేరళలో 47.72%, కర్ణాటకలో 38.67%, తెలంగాణలో కూడా చివరికి 38.9%. దాంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో పట్టణీకరణ శాతం 29.6. పట్టణాలు లేకుండా ఆర్థికాభివృద్ధి జరగదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనుభవం.
ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థలు కూడా పట్టణీకరణ అవసరాన్ని చెప్పినాయి. ఎందుకంటే పట్టణీకరణ ఉంటే కానీ మీరు ఉపాధి కల్పన అనేది పెరగదు. మనకి ఎక్కువ ఉద్యోగాలు సేవా రంగంలో ఉంటాయి. ఈ సేవా రంగం అనేది పట్టణాలతో ముడిపడి ఉంది. సో ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఇవాళ తీసుకుంటే ప్రజలు 55% మంది నగరాల్లో, పట్టణాల్లో నివసిస్తున్నారు. అన్ని పెద్ద దేశాల్లో కూడా. మీరు అమెరికా తీసుకోండి, 82% మంది పట్టణాల్లో ఉంటారు. కెనడాలో 82% మంది ఉన్నారు. అలాగే బ్రిటన్లో 83% మంది పట్టణాల్లో నివసిస్తున్నారు. ఆస్ట్రేలియాలో 89% మంది, దక్షిణ కొరియాలో 83% మంది. ఇవన్నీ పెద్ద దేశాలు. సింగపూర్ లాంటి చిన్న దేశాల గురించి మాట్లాడడంలా అక్కడైతే 90% పైగా అంతా పట్టణీకరణే ఉంటుంది. ఈవెన్ మనకి మనం పోల్చదగ్గ మరొక పెద్ద దేశం ఏది? చైనా. చైనాలో కూడా 64.7% మంది ప్రజలు పట్టణాల్లోనే నివసిస్తున్నారు. అంతేకాదండి, మనకి ప్రపంచ బ్యాంకు వాళ్ళ లెక్కల ప్రకారం అంతర్జాతీయ స్థూలోత్పత్తిలో అంటే గ్లోబల్ జీడిపి అంటాం కదా, అందులో 80% నగరాల్లో జరుగుతోంది. అంటే నగరాలే అభివృద్ధికి కేంద్రాలుగా, వాహకాలుగా ఉన్నాయి. అది గుర్తించాలి. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్కి పెద్ద నగరం అవసరం.
ఓకే ఓకే
విశాఖపట్నం ఉంది, కానీ ఆ ఒక్కటి సరిపోదు, ఇంకా ఎక్కువ నగరాలు కావాలి. అందులో మనకి రాజధాని కట్టుకునే అవకాశం కూడా వచ్చింది కాబట్టి దాన్ని ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం ఆ నగరాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తెలంగాణ తీసుకోండి. తెలంగాణలో ఇవాళ అతిపెద్ద పట్టణం నగరం ఏది? హైదరాబాదు. హైదరాబాద్ ఇవాళ తెలంగాణ మొత్తాన్ని పోషిస్తోంది. తెలంగాణ ఇవాళ ధనిక రాష్ట్రంగా పేరు పొందింది మొత్తం దేశంలోనే. అంటే కారణం ఏంటి? హైదరాబాద్ నుంచి ఆ రాష్ట్రానికి వస్తున్న ఆదాయం. ఈ కారణాల అన్నిటి వల్ల కూడా మనకి అమరావతిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అనంత్ గారు, జగన్ ప్రభుత్వం దాన్ని కొనసాగించి ఉండి ఉంటే ఈ రోజు అమరావతి ముఖ చిత్రం ఎలా ఉండుండేది?
అమరావతి కంటిన్యూ చేసినట్టయితే ఇవాళ అడ్వాన్స్ స్టేజ్లో ఉండేదని చెప్పొచ్చు. ఎందుకంటే పట్టణం అనేది కట్టడం ఎప్పుడు కంప్లీట్ అవుతుందని నేను అనుకోను, ఎప్పటికప్పుడు ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి జరిగేది. కానీ కట్టకపోయినా ఒకలాగా ఉండేది. కానీ ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటంటే అమరావతిలో మొత్తం దాదాపు చాలా చోట్ల కనుక చూసినట్టయితే సర్వనాశనం అయింది. ఇప్పుడు ఏంటంటే టీవీల్లో కనపడేది ఒక లెక్క ఉంటుందండి. బట్ ఒకవేళ మీరు ఇవాళ కనుక చూసినట్టయితే రోడ్ల దగ్గర నుంచి ఇప్పుడు మనం ఏంటంటే టీవీలో చూస్తే రోడ్డు కనీసం సీడ్ యాక్సిస్ రోడ్డు బాగుంది, కొన్ని రోడ్లు తవ్వేశారని మనం అనుకుంటున్నాం. కానీ తవ్వని రోడ్లు అవి కుంగిపోతా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు కరకట్ట రోడ్డు దగ్గర నుంచి అన్నీ కనుక చూసుకున్నట్టయితే ఇంటర్నల్ రోడ్స్ కూడా చాలా రోడ్లు కుంగిపోయినాయి, మధ్య మధ్య రోడ్డు మధ్యలో పెద్ద పెద్ద బీట్లు వచ్చేసినాయి. సో అవన్నీ మళ్ళీ మొదల నుంచి చేసుకురావాలని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అది అనుకున్న దానికన్నా ఎక్కువ డ్యామేజ్ జరిగిందని నా అభిప్రాయం. ఎందుకంటే చూస్తూ ఉంటాం కాబట్టి అటు వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది, అనుకున్నంత సులభంగా అయితే ఉండదు, ఖర్చు ఎక్కువ ఉంది. ఎందుకంటే ఖర్చు అంతా కూడా ఇప్పుడు దాదాపు ఆ షపూర్జీ పల్లోంజీ వాళ్ళు ఉన్న ఎక్విప్మెంట్ ఏదైతే కాస్తుందో అదంతా కూడా దాదాపు తుప్పు పట్టిపోయి పోయింది, నాశనం అయిపోయింది. సో నా లెక్క అయితే ఎవరన్నా కనుక ఒకవేళ 50% వరకు పర్వాలేదు అనుకున్నా అది రాంగ్, అది 10% 15% కన్నా ఉన్న ఎక్విప్మెంట్ పనికిరాదు, కొత్తది తెచ్చుకోవాల్సిందే. సో అవన్నీ కూడా ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది తప్ప మామూలుగా ఉండదని నేను అనుకుంటున్నాను. అక్కడ జరిగింది ఈ గత 5 సంవత్సరాల్లో ఏంటంటే కట్టడం ఆపేసి లెక్క ఒకటైతే అసలు ఏమీ చేయకపోవటం, దాని మూలాన అది డిస్యూజ్ లాగా అయిపోయింది. అంత మొత్తం సర్వనాశనం అయిపోవటం మూలాన మళ్ళీ మొదల నుంచి రావాల్సి వచ్చే పరిస్థితి ఉంది.
Okay sir.
పంట పొలాలను నాశనం చేశారని విమర్శించారు కానీ బట్ పంటలు అయితే ఎక్కడెక్కడా లేవండి, అంత చెట్లు పుట్టలాగా వచ్చేసినాయి.
రమేష్ గారు, గత ప్రభుత్వం 5 ఏళ్లలో అమరావతిని పాడు చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేసింది? దానివల్ల మొత్తం రాష్ట్ర ప్రజలు ఎలా నష్టపోయారు?
నిర్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు, నిర్మాణ పనులు కొనసాగించడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. కానీ దానికి ఉరిశిక్ష వేయడానికి, దాన్ని సర్వనాశనం చేయడానికి అమరావతిని రకరకాల ప్రయత్నాలు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చెప్పాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనుక కంటిన్యూ చేసుంటే ఆ నిర్మాణ పనుల్ని 2025 అంటే వచ్చే సంవత్సరానికి మొదటి దశ నిర్మాణాలు పూర్తి కావాల్సి ఉంది. అమరావతి నగరం కానివ్వండి, మరే రాజధాని నగరం అయినా సరే దాని నిర్మాణం 10 ఏళ్లలోనో 20 ఏళ్లలోనో పూర్తి అయ్యేది కాదండి. హైదరాబాదు 400 సంవత్సరాల పైన అయింది నిర్మించి, ఇప్పటికీ కూడా అది ఇంకా విస్తరిస్తూనే ఉంది, మనం చూస్తున్నాం మన కళ్ళ ముందు. సో ఆ రకంగా చూసుకుంటే ఎప్పటికీ ఆ పనులు జరుగుతుంటాయి. కానీ మొదటి దశ పనులు 2015-25 మధ్య కాలంలో పూర్తి చేయాలి అనుకున్నారు. 1-2 సంవత్సరాలు లేట్ అయినా కూడా మనకి అతి త్వరలోనే రాజధాని ఫంక్షనల్ క్యాపిటల్ ఒకటి ఉండేది, అది దొరకకుండా చేశాడు మూడు రాజధానుల పేరుతోటి. ఆయన మూడు రాజధానుల పేరుతోటి 3 ఇటుకలు కూడా వైసీపీ ప్రభుత్వం పేర్చలేకపోయింది, ఇది అందరికీ తెలుసు. కానీ అప్పుడు ఎన్ని పనులు చేశారండి అంటే ఇప్పుడు మనకు నష్టం ఏంటంటే అన్ని పనులు చేయడం వల్ల గత ప్రభుత్వం అంటే 2014-19 మధ్యకాలంలో ఇప్పుడు వారు చెప్పినట్టు అనంత్ గారు అవన్నీ కూడా ఇవాళ ఆ నిర్మాణాలు శిథిలావస్థలోకి పడిపోయినాయి. ఐదు సంవత్సరాల పాటు డిస్యూజ్లో ఉండటం వల్ల, వాడకపోవటం వల్ల చాలా నష్టం జరిగింది. మీరు ఆ ప్రభుత్వం చేసిన పనులు ఎన్నున్నాయని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆనాడు మరి రాజధానికి స్థల నిర్ణయం చేశారు, గ్రామాలు గుర్తించారు, అమరావతి పేరు పెట్టారు, సిఆర్డిఏ రూపకల్పన చేశారు, భూ సమీకరణ యజ్ఞం చేశారు, రైతులతో చర్చలు, సంప్రదింపులు, ఒప్పందాలు ఇట్లాంటివి ఎన్నో చేశారు, వేలాది ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేశారు, అమరావతి మాస్టర్ ప్లాన్ని రూపకల్పన చేశారు, అలాగే చాలా ఆర్థిక సంస్థలతోటి రుణ సమీకరణకు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అట్లాగే అప్పుడు ఐకానిక్ భవనాలు అని చెప్పి అనుకున్నటువంటి శాసనసభ, సచివాలయం, హైకోర్టు ఇట్లాంటి భవనాల అన్నిటికీ కూడా డిజైన్లు వాటికి తుది మెరుగులు దిద్దారు. అట్లాగనే 100కు పైగా అనేక అనేక సంస్థలు, ప్రతిష్టాత్మక సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, వాళ్ళందరినీ రప్పించడానికి వాళ్ళతో మాట్లాడి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. వీటన్నిటితో పాటు మంత్రుల కోసం కానివ్వండి, ఎమ్మెల్యేల కోసం, అట్లాగే ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల కోసం, ఎన్జిఓల కోసం, గృహ వసతి కోసం ఎన్నో కట్టారు. అవి రకరకాల దశల్లో ఉన్నాయంటే కనీసం 50 నుంచి 80% వరకు పూర్తయినటువంటి బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. వాటన్నిటిని మరి వాడకుండా పాడుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో. చాలా పెద్ద లిస్ట్ ఉంది చెప్పాలంటే ఎంత నాశనం చేశారో. ఇక రోడ్లు తవ్వకాలు ఇట్లాంటి వార్తలు అనేక సార్లు చూసాం.
Okay sir.
వీటితో పాటుగా ఆ గృహ వసతి ఏదైతే ఉందోనండి దాన్ని యూజ్ చేయకపోవడం వల్ల మనకి గత 4-5 సంవత్సరాలుగా ఎంతో హెచ్ఆర్ఏ అంటే ఉద్యోగులకి ఇచ్చేటువంటి హౌస్ రెంట్ అలవెన్స్ ఏదైతే ఉందో అదంతా ఆదా అయ్యేది. తర్వాత ఉద్యోగులకి మంచి వసతి ఉండేది, వాళ్ళు కంఫర్టబుల్గా పనిచేయడానికి. వాటన్నిటిని కూడా డినై చేశాడు జగన్మోహన్ రెడ్డి తన విధానాల మూలంగా.
ఓకే అనంత్ గారు, ఇప్పుడు అమరావతి పూర్తి చేయాలంటే ప్రస్తుత ప్రభుత్వం ముందున్న సవాళ్ళేంటి?
ఒకటండి, ఒక పట్టణం లాంటిది కట్టాలి అని అంటే 4 అంశాలు మనం చూడాల్సి వస్తుంది మనకు భారతదేశంలో ఉన్న పరిస్థితుల్లో. ఒకటేంటంటే స్టేట్ గవర్నమెంట్ ఎంతవరకు చేయగలిగేది అనేది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో చేయగలిగిన పనులు కొన్ని ఉంటాయి. 2, సెంట్రల్ గవర్నమెంట్ చేసేవి ఉంటాయి. 3, ఈ వ్యాపార సంస్థలు వగేరా ఈ కార్పొరేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి చేసుకునేవి ఉంటాయి, బిజినెస్లు అనమాట, బిజినెస్లు వ్యాపార సంస్థలు చేసేవి. 4, ఈ కుటుంబాలు హౌస్ హోల్డ్స్ అని అంటాం ఏదైతే అది. ఈ 4 అంశాలను బట్టి గ్రోత్ని బట్టి చూసుకోవాలి. ఫస్ట్ 2 అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నానండి. ఎందుకనంటే ఒక బేసిక్ స్ట్రక్చర్ లాంటిది రావాలి, ఒక స్కెలిటన్ లాంటిది రావాలంటే స్టేట్ గవర్నమెంటో సెంట్రల్ గవర్నమెంటో అక్కడ కట్టడాలు పెట్టుబడులు పెట్టాలి. ఆ తర్వాత నుంచి ఇక ప్రైవేట్ సెక్టర్ వస్తుంది. ప్రైవేట్ సెక్టర్ ముందు వచ్చి ఏమీ లేనప్పుడు రావటం అనేది చాలా కష్టమైన పని. సో ఎప్పుడైతే స్టేట్ గవర్నమెంట్ బిల్డింగ్లు కొంత స్పీడప్ అది కట్టడం మొదలు పెడతా ఉంటారో, ఫెసిలిటీస్ జనరేట్ అవుతూ ఉంటాయో, అప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే ఈ గవర్నమెంట్ వచ్చేటప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్ ఉన్నాయి, ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరికీ కనుక అటు ట్రాన్స్ఫర్ చేసినట్టయితే, అక్కడ కనుక బిల్డింగ్ కట్టినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళ కోసం వాళ్ళు కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు, ఎక్కడో చోట నుంచి అప్పో లేకపోతే ఇంకోటో గ్రాంటో, ఎందుకంటే వాళ్ళ కంఫర్ట్ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా అది పెట్టుకుంటారు. దాంతోపాటు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అనేక సంస్థలు ఉంటాయండి. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ లాంటిది ఏదో వైజాగ్ వెళ్ళింది అంటున్నారు కానీ బట్ యాక్చువల్గా రిజర్వ్ బ్యాంక్ సంస్థ లాంటిది వస్తే చాలా యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ ఇటువంటి కొన్ని వందల సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు క్యాపిటల్ అనేది regional capital, regional head quarters పెట్టాలి. అవన్నీ వస్తే బిల్డింగ్ ఉంటుంది. ఇవన్నీ వస్తూ ఉంటే కుటుంబాలు వీళ్ళు కట్టుకునే ఇళ్ళు వగేరా ఇవన్నీ నెక్స్ట్ స్టేజ్లో వస్తాయి, అది కంపెనీలు. సో వీటి మీద ఎంతవరకు ఎంత ఫాస్ట్గా చేయగలుగుతారు, ఎంత తొందరగా చేయగలుగుతారు అనే దాని మీద ఈ అమరావతి డెవలప్మెంట్ కానీ గ్రోత్ కానీ ఉంటుందండి. సో వీటన్నిటికీ చేయాలంటే ఈసారి లాస్ట్ టైంకి ఈసారికి తేడా ఏంటంటే, లాస్ట్ టైము ఈ ల్యాండ్ ప్లానింగు వీటిల్లో ఈ స్ట్రాటజీకి ఈ రూపకల్పన వీటన్నిటిలో చాలా టైం పట్టింది. ఇప్పుడు ఆల్రెడీ అవి ఉన్నాయి, ఆల్రెడీ ప్లానింగ్ అనేది పెద్ద మారుతుందని నేను అనుకోవట్లే. ఎక్కడన్నా కొంచెం అటు ఇటు ఒక 5% 10% ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయేమో కానీ బట్ అదర్వైజ్ చాలా వరకు ఉంది. అడ్వాంటేజ్ ఏమవుతుందనంటే ల్యాండ్ అనేది ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. సో కోర్టు కేసులు అంటారా, అది గవర్నమెంట్ వాళ్ళు కూర్చుని తొందరగా సెటిల్ చేసుకోవటం అనేది ఇద్దరు ఇంట్రెస్ట్ అనేది తేలిపోయింది. ఎందుకంటే అసలుకు మోసం వస్తే ఏంటనేది గత 5 ఏళ్ళు ఆయన చూపించారు కాబట్టి అంతకుముందు ఆయన, సో అది పెద్ద ఇష్యూ అవ్వదని నేను అనుకుంటున్నా. సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ తొందరగా జరగటానికి ఈసారి అయితే ఆస్కారం ఉంది. బట్ సబ్జెక్ట్ టు ఆ కండిషన్స్ ఏదైతే ఉన్నాయో అవి చూసుకోవాలి. అంటే ఇప్పుడు ఆర్థిక పరంగా పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి, ఏమేమి అంశాలు రావాలి, ఏమేమి బిల్డింగ్లు రావాలి, ఎక్కువ ఎకనామిక్ యాక్టివిటీ జరిగే కనుక వచ్చినట్టయితే బాగుంటుంది.
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైకోర్టులో హైకోర్టు మెయిన్ బిల్డింగ్లు ఇటువంటి కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, వీళ్ళు వస్తూ ఉంటుంది. అంటే హైకోర్టు మూలాన పెద్ద ఎకనామిక్ యాక్టివిటీ ఏం జరగదండి ఎప్పుడు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బట్ ఏంటంటే తక్కినాటికి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉంటా ఉంటుంది, చూడాలి. అట్లాగే business activities, company head quarters అవి చూసుకుంటే హోటల్స్, హాస్పిటల్స్ ఇటువంటి వాటిల్లో ఉంటే కనుక తొందరగా మనకి ర్యాపిడ్గా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందండి.
ఓకే, ప్రతిధ్వనిలో ఇప్పుడు చిన్న విరామం. రమేష్ గారు, అమరావతి విషయంలో చంద్రబాబు తదుపరి అడుగులు ఎలా ఉండే అవకాశం ఉంది? గత ప్రభుత్వం సృష్టించిన అవరోధాలను ఎలా అధిగమించుకుంటూ వెళ్ళాలి?
చాలా సవాళ్ళు ఉన్నాయండి. అయితే ఆల్రెడీ నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి, ఆయన ప్రకటించారు 2-3 ఏళ్లలో పూర్తి చేస్తాము మొదటి దశ పనులు అని. అది చాలా అవసరం. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అదే పెద్ద సమస్య అయింది. అందరికీ ఆ గ్రౌండ్ లెవెల్లో పనులు చాలా జరిగినాయి, కానీ పెద్దగా పైన గ్రౌండ్ మీద భవనాలు కనిపించలేదు. దానివల్ల కొంత డిసప్పాయింట్ అయ్యారు చాలామంది. వీళ్ళు చాలా చెప్పారు మాటలు, కానీ నిర్మాణాలు ఏమీ పూర్తి కాలేదు అని. అందువల్ల ఒక ఫంక్షనల్ క్యాపిటల్ అంటే ఒక రాజధానిగా అది గుర్తింపు పొందాలి అంటే దానికి అవసరమైనటువంటి మౌలికమైనటువంటి ఆఫీసులు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తయ్యి అవి అక్కడి నుంచే పనిచేయాలన్నీ. గతంలో ఏమైందంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సెక్రటేరియట్ కూడా రాలా. దానివల్ల అమరావతిలో సరే మిగతా పనులు కూడా దానికి యాడ్ అయినాయి అనుకోండి, మొత్తంగా అమరావతి అనేది రాజధానిగా ఎవరు దాన్ని భావించాల. ఇప్పుడు అలా కాదు, ఆల్రెడీ మంచి యాక్టివిటీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రతిరోజు సెక్రటేరియట్కి వెళ్తున్నారు. కాబట్టి 3 సంవత్సరాల్లో ఆ సగం సగం పూర్తయినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసి అక్కడ ఉదాహరణకి వసతి కోసం ఎంప్లాయీస్ కోసం చాలా కట్టారు, ఐఏఎస్ ఆఫీసర్ల కోసం కట్టారు, మంత్రుల కోసం కట్టారు, అలాగే ఎన్జిఓల కోసం కట్టారు, ఇలా రకరకాల వాళ్ళ కోసం కట్టినవి దాదాపు 4000కు పైగానే ఉన్నాయి అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్. సో ఆ 4000 అపార్ట్మెంట్స్ని కూడా త్వరగా పూర్తి చేసి ఇచ్చారనుకోండి ఉద్యోగులకి, మీకు అక్కడ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు పేదల కోసం అని చెప్పి అక్కడ టిడ్కో హౌసెస్ కట్టారు. వాటిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పంపిణీ చేయలేదు. వాటిని కూడా బెనిఫిషియరీస్ని ఇప్పుడు మళ్ళీ ఫైనలైజ్ చేసి కనుక ఇస్తే మీకు 10,000 కుటుంబాలు దాంతోనే మొదలవుతాయి. ఇదంతా కూడా ఒక 6 నెలల్లో చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఒక 6 నెలల్లో చేయడం సాధ్యమని. ఈ ఇన్కంప్లీట్ వర్క్స్ చాలా ఏవైతే ఉన్నాయో రోడ్లు ఇట్లాంటివి, అవి వాటిని ఒక కొలిక్కి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
Okay sir.
దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆర్భాటాలు లేకుండా ఆ పనుల్ని కొంచెం క్వైట్గా చేస్తే మంచిది. అమరావతి ఎవరికి తెలియకుండానే ఆ ఒక రాజధానిగా అక్కడ మొత్తం కార్యకలాపాలన్నీ మొదలైతే అప్పుడు సహజంగానే ప్రజలందరూ కూడా ఇది రాజధాని అని ఫీల్ అవుతారు. అంతేగాని అనవసరమైన ప్రకటనలు చేసి పెద్ద పెద్ద గ్లిడ్జీ గ్రాఫిక్స్ ఇవన్నీ చూపించి అనవసరంగా మాట్లాడకుండా ఉంటే మంచిది ఈసారైన ప్రభుత్వం.
Okay.
దాంతోపాటు ఇంకొక ప్రమాదం ఏంటంటే ఇప్పటికే రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ పెద్ద ఎత్తున స్టార్ట్ అయిందని చెప్తున్నారు అక్కడ. అది ఎక్కువైతే అది మళ్ళీ మంచిది కాదు. అది ఎవరికో కొద్ది మందికో ప్రయోజనం చేకూర్చడానికి ఇదంతా జరుగుతోంది అని గతంలో చాలా విమర్శలు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఈ రియల్ ఎస్టేట్ స్పెక్యులేషన్ని కొంచెం డిస్కరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దాన్ని నిరుత్సాహపరచాలి. మధ్యతరగతికి కూడా అక్కడ ఉండేలాగా, అక్కడ నివాసం ఏర్పరచుకునేలాగా ప్రభుత్వం దానికి తగ్గ ప్రయత్నాలు చేయాలి. దాంతోపాటు ఉత్తరాంధ్ర నుంచి అలాగే రాయలసీమ నుంచి కూడా ప్రజలు వచ్చి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి వాళ్ళకి తగిన అవకాశాలు కల్పించాలి. అది వ్యాపార అవకాశాలు కావచ్చు, సేవా రంగంలో అవకాశాలు కావచ్చు, రాజధానులు కల్పించాలి.
అనంత్ గారు, ఒకప్పుడు వెనకబడిన తెలంగాణ ప్రాంతం ఈ రోజు అభివృద్ధి పదంలో సాగటంలో హైదరాబాద్ వంటి పెద్ద నగరం ఎటువంటి కీలక పాత్ర పోషిస్తోంది? రేపు భవిష్యత్తులో కూడా అమరావతి కూడా అలాంటి పాత్ర పోషించే అవకాశం ఉందంటారు?
ఒకటి హైదరాబాద్ అనేటప్పుడు మనకి బైఫర్కేషన్ అప్పుడు ఒకటి దాదాపు చెప్పారు, ఒక్క హైదరాబాదులోనే కమర్షియల్ ట్యాక్సెస్ 12, 13 ఆ ప్రాంతాల్లో సుమారు 40,000 కోట్లు ఆదాయం జనరేట్ చేసేదని అప్పుడు మనకి బైఫర్కేషన్ అప్పుడు చెప్పారు. సో అంత ఇన్కమ్ జనరేట్ చేస్తా, అంత రెవెన్యూ జనరేట్ చేస్తుంది అని అంటే దాన్ని బట్టి ఎంత పాపులేషన్ ఏంటని చూసుకోవచ్చు. మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్లోబలైజ్ సిస్టంలో కనుక చూసుకున్నట్టయితే ఈ పెద్ద పెద్ద నగరాలు అనేవి ఉంటాయి మనకు. కాకపోతే ఏంటంటే బైఫర్కేషన్ జరిగినప్పుడు మనకు ఒక గొప్ప జాగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉందని మనం అనుకున్నాం. చాలాసార్లు మనం అనుకున్నది ఏంటంటే మనకి స్ట్రాటజిక్గా లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి ఎక్కడెక్కడైతే పట్టణాలు ఉన్నాయో, ఇప్పుడు విజయవాడ లాంటిది, ఇప్పుడు విజయవాడ, గుంటూరు, ఈ అమరావతి రేంజ్ ఏది క్యాపిటల్ రీజన్ ఏదైతే ఉందో ఆ క్యాపిటల్ రీజన్ అనేది సెంట్రల్ పాయింట్గా ఉంది. నార్త్ సౌత్ కానీ లేకపోతే ఈస్ట్ సౌత్ నుంచి ఈస్ట్ కానీ కనెక్టివిటీకి పాసిబిలిటీ ఉందన్నాం. అట్లాగే తిరుపతికి వచ్చేటప్పుడు కల్లా మూడు రాష్ట్రాలకి అంటే కర్ణాటక, ఇటు ఆంధ్రప్రదేశ్, అటు చెన్నైకి పాసిబుల్, తిరుపతి చిత్తూరు జిల్లా అంతా అప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా అంతా కూడా పెరిగే అవకాశం ఉందని అనుకున్నాం. అంటే ఇంకోవైపు ఉత్తరాంధ్ర వైపు కనుక తీసుకున్నట్లయితే ఆల్రెడీ విశాఖపట్నం ఇండస్ట్రియల్ బేస్ అనేది ఉంది కాబట్టి ఆ నేవీ వగేరా ఇవన్నిటి మూలాన కూడా అది అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని మనకి యునీక్గా ఉన్న పొజిషన్స్లో చూసుకున్నట్టయితే మూడు మహానగరాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని అనుకున్నాం. అంతకుముందు అట్లా లేదండి. మనం జనరల్గా కనుక చూసుకున్నట్టయితే మనకి ఇండియాలో ఉన్న పొలిటికల్ ఎకానమీ కనుక చూసుకున్నట్టయితే ప్రతి స్టేట్లోనూ ఒక పెద్ద నగరం ఉంటుంది, ఆ సెకండ్ అనేది చాలా దూరంలో ఉంటుంది. వాటికి ఒక ఎంతో కొంత ఎక్సెప్షన్ లాంటివి చూసుకున్నట్టయితే మనం ముంబై, పూణే, బట్ దాని ముంబైకి పూణేకి చాలా దూరం ఉంది. మనకి ఆ పాసిబిలిటీ లేకుండా మూడు అభివృద్ధి చెందే అవకాశం ఉందని అనుకున్నప్పటికీ ఈ మనకైతే అన్ఫార్చునేట్గా గత 5 ఏళ్ల మూలన ఏమీ అభివృద్ధి చెందలేకపోయింది, ఏది అభివృద్ధి చెందలే. అటు విశాఖపట్నం అంత, విశాఖపట్నం కొత్తగా అభివృద్ధి చెందింది ఏమీ లేదు. ఇటు రాజధాని ప్రాంతం అంటే చెప్పుకోదగ్గ అవసరం లేదు. అటు అని చెప్పి రాయలసీమలో తిరుపతి లాంటి ఏమన్నా తిరుమల మూలాన వచ్చే డెవలప్మెంట్ లాంటివి జరిగినాయి కానీ కొత్తగా తిరుమల మూలాన లేకపోతే చిత్తూరులో శ్రీ సిటీ ఆల్రెడీ ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి, వాటిల్లో డెవలప్మెంట్ జరిగింది. కానీ ఇంకా హీరో గ్రూప్ వాళ్ళు పెట్టుకుందాం అనుకున్న ప్లాంట్లో ఏమీ రాలా. సో ఇప్పుడైనా అది తీసుకొచ్చి మళ్ళీ రివైవ్ చేసుకోగలిగితే దీర్ఘకాలంలో మనకు ఉపయోగం ఉంటుంది, ప్రజలకు ఉపయోగపడతా ఉంటుంది.
రమేష్ గారు, భవిష్యత్ రాజధాని అవసరాలను దృష్టిలో ఉంచుకుని డ్రైనేజీ, తాగునీరు, విద్యుత్తు, కేబుళ్లు వంటివి భూగర్భంలోనే వేసి నిర్మించిన సీడ్ యాక్సెస్ రహదారి, అలాగే 36 ఆర్టిలరీ రహదారులు పూర్తయితే ప్రజలకు ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది?
ముందుగా రాజధాని నగరం అందుబాటులోకి వస్తుందండి, అది కావాల్సింది. ఆ తర్వాత పాలన గాడిలో పడుతుంది. ఒకసారి రాజధాని అంతా పూర్తయితే ఒక కొత్త ఉత్తేజం వస్తుంది రాష్ట్రానికి రాజధాని ఉండటం వల్ల. ఆ తర్వాత మీరు డ్రైనేజీ, తాగునీరు ఇవన్నీ మెన్షన్ చేశారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మీరు పట్టణాల్లోనూ మనకున్నటువంటి ఒకే ఒక్క నగరం విశాఖపట్నంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు. తాగునీటికి అసలు మంచినీటి వసతికి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ విద్యుత్ కేబుళ్ళు ఇవన్నీ కూడా పైనే వేలాడుతుంటాయి, మనకు అండర్ గ్రౌండ్లో వేసింది లేదు. కమ్యూనికేషన్ కేబుల్స్ వేయడానికి కూడా తగినటువంటి అక్కడ ఆ మౌలికమైన సదుపాయాలు లేవు, ఇప్పటికీ ఎక్కడా లేవు మొత్తం రాష్ట్రంలో. అట్లాంటిది అమరావతిలో మనకు ఒక ఐడియల్ సిటీ నిర్మాణం కనుక జరిగితే దాన్ని మోడల్గా తీసుకొని, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా చోట్ల కూడా ఆ రకమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది. అది అమరావతిలో ఒక్క చోట బ్రహ్మాండంగా కట్టుకుని మిగతా చోట వదిలేయడానికి లేదు. కాబట్టి మిగతా రాష్ట్రం అంతా కూడా ఈ రకమైన సదుపాయాలు కల్పించడానికి ఒక మోడల్గా మనకి అమరావతి ఉపయోగపడుతుంది. అమరావతిలో అది ఒక గ్రీన్ నగరంగా వాళ్ళు ప్లాన్ చేశారు, అది ఒక ఎన్వైరన్మెంటల్ ఫ్రెండ్లీ నగరంగా ప్లాన్ చేశారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని డెవలప్ చేస్తారు. రేపు చేసినప్పుడు దాంతో పాటుగా నేను ఇంతకుముందు చెప్పినట్టు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది తీసుకోండి. విజయవాడలో లేదు, గుంటూరులో లేదు, తిరుపతిలో లేదు, విశాఖపట్నంలో లేదు, ఎక్కడా లేదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనకి 100%. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు అమరావతిలో దీన్ని పూర్తిగా 100% చేయడానికి అవకాశాలు ఉన్నాయి, కొత్త నగరం కాబట్టి, గ్రీన్ ఫీల్డ్ సిటీ కాబట్టి. అక్కడ చేసిన తర్వాత దాన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా చోట్ల కూడా ఈ అవకాశాలన్నీ కల్పించడానికి మార్గం ఏర్పడుతుంది ఒకటి. రెండవది, అమరావతి కనుక పూర్తయితే ఏ రకమైన ప్రయోజనం కలుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి? ఏ విధంగా కలుగుతుందంటే, అమరావతి నుంచి గతంలో వాళ్ళు చేసినటువంటి క్యాల్కులేషన్స్ ప్రకారం చాలా ఆదాయం వస్తుందండి. ముందు ముందు 14,000 కోట్లు ఆదాయం వస్తుందని చెప్పి వాళ్ళు లెక్కేశారు 26 నుంచో ఏమో. కానీ ఇప్పుడు లేట్ అయిపోయింది అనుకోండి. గత 5 సంవత్సరాలకి ఏ పనులు జరగకపోవడం వల్ల మనకి ఇప్పుడు ఏది సిద్ధం కాలా. కానీ అన్నీ సిద్ధమైతే 14,000 రూపాయల ఆదాయం ఏడాదికి ప్రాపర్టీ ట్యాక్స్ ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది, సిటీ ఇన్కమ్ అది. దానికి తోడు ఈ భూముల విలువ ఇవన్నీ పెరగడం వల్ల దశల వారీగా ల్యాండ్ పార్సల్స్ అమ్మాలి అని చెప్పి వాళ్ళు పెట్టుకున్నారు. ఆ ప్రకారం చూసినా కూడా మీకు 10,000 ఎకరాలు ఇప్పటికే ఉన్నాయి. ఈ 10,000 ఎకరాలు కోటి రూపాయలు అనుకున్న లక్ష కోట్లు ఖచ్చితంగా అది కోటి రూపాయల నుంచి 10 కోట్ల వరకు వెళ్తుంది అతి త్వరలో. కాబట్టి పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది అమరావతి నుంచి. ఆ ఆదాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాలన్నిటికీ కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా అమరావతి అనేది ఒక కామధేనువులాగా ముందు ముందు ఉండబోతోంది.
అనంత్ గారు, అమరావతిలో జగన్ సృష్టించిన విధ్వంసాన్ని అధిగమించి అడ్డంకుల్ని దాటుకుని ముందుకెళ్లేందుకు చంద్రబాబు ప్రభుత్వానికి ప్రజల నుంచి కానివ్వండి, ప్రతిపక్షాల నుంచి కానివ్వండి, ఎలాంటి సహకారం అవసరం?
అంటే ఒకటి ప్రజల దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. అది ఏంటంటే ఏమనుకుంటున్నారంటే లాస్ట్ టైం ఏమీ జరగలేదు కాబట్టి ఈసారి అన్నీ అయిపోతాయి అని చెప్పి ఇందాక వక్తలు చెప్పినట్టుగా ఆర్భాటం అనేది కొంచెం తగ్గించుకుని, అట్లాగే గ్రాఫిక్స్ లాంటివి ఏంటంటే ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా రియాలిటీలో చూసుకోవటం అనేది గవర్నమెంట్ వైపు నుంచి కానీ లేకపోతే ప్రజల వైపు నుంచి కానీ చూసుకోవటం ఇంపార్టెంట్. అంటే ఎక్స్పెక్టేషన్ మరీ ఎక్కువ ఉంటే డెఫినెట్గా డిసప్పాయింట్ అవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా అంతే. అపోజిషన్ నుంచి పెద్ద అంటే లెజిస్లేటివ్గా చూసుకున్నట్టయితే ఏమి ఉండదు, ఎందుకంటే రెండు పార్టీలు కలిపి అవసరమైన దానికన్నా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆ ప్రాబ్లం లేదు.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ రమేష్ గారు, అనంత్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.